ఎలా అయిపోయిందంటే తమ్ముడు అన్నట్టుగా ట్రెండ్, ఇప్పుడంతా ట్రెండ్ ఫాలో అప్ అయిపోతున్నారు అందరూ కూడా. బట్టల్లో చిరిగిన బట్టలు వేసుకుంటే ట్రెండ్, ఏమండి మాటల్లో కూడా ఒక తీరు ఉందండి. ఇప్పుడు మాటల్లో కూడా ఎలా ఉంది, నువ్వు పాత వర్షన్లో మాట్లాడవనుకో, పాత వర్షన్లో ఎలాగా అక్క, తమ్ముడు, ఇలా సాంప్రదాయం లేదు. ఇప్పుడు వచ్చింది కదా, ఏది ఆ ఎలా మాట్లాడుతాం ఇప్పుడు మనం? షార్ట్ కట్లోకి వెళ్ళిపోతాం అంతే. అందులో సాంప్రదాయం ఉంటుందా చెప్పండి? సాంప్రదాయంగా కనిపిస్తుంది అది. ఎవరైనా ఒకరికి గౌరవం ఏమండి, ఎవరికైనా ఒక ఒక మినిస్టర్కి లేదా ఒక ఎమ్మెల్యేకి కానీ అలాంటి వాళ్ళకి మీరు లెటర్ రాయాలనుకుంటే ఎలా రాస్తారు? ఒక లెటర్ రాస్తే ఎలా ఉంటుంది చెప్పండి? గౌరవం. మీ నాన్నకి మీరు లెటర్ రాయాలనుకుంటే ఎలా రాస్తారు? మీ ఫ్రెండ్స్కి లెటర్ రాస్తే ఎలా రాస్తారు? అది లెటర్లో అలా రాయాలన్నది ఉంది కాబట్టి అలా రాస్తారు. ఫోన్లో మాట్లాడండి, లెటర్లో రాసేదంటే ఫోన్లో మాట్లాడండి ఎలాగుంటుంది? అలాగే మాట్లాడతారా? చూడండి, అంటే టెక్నాలజీ అవునా? టెక్నాలజీ పేరుతో ఎక్కడికి వెళ్ళిపోయిందండి సమాజం. ఇటు పాత సాంప్రదాయాలకు కొత్త ట్రెండ్, కొత్త టెక్నాలజీని బట్టి మనం ఇచ్చే సాంప్రదాయాలకు చాలా తేడా ఉంది. ఆ గౌరవ ఆ పద్ధతులన్నీ కూడా లేవు ఇప్పుడు. ఆలోచించండి. ఎందుకంటున్నాడు ఆయన గౌరవాన్ని, గౌరవ ప్రభావం. యెషయా గ్రంథం ఒకసారి, యెషయా గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనం. యెషయా గ్రంథము మూడో అధ్యాయం. ప్రజలలో ప్రజలలో ఒకడు ఇట్లనును, ఒక్కొక్కడిది ఒక్కొక్క భాష కదా, ఒక్కొక్కడికి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది అవునా? ఒకడు ఒకడిలో ఉండడు, మరలా వీడొకలా ఉంటాడు, వాడొకలా ఉంటాడు, వీడొకలా ఉంటాడు, ఇంకొకరు ఇంకోలా ఉంటాడు, ఒకడొకడు ఒక్కొక్కలా ఉంటాడు. అందుకే ఒకడు ప్రజలలో చాలా రకాలైన ప్రజలు ఉన్నారు, మనుష్యులు ఉన్నారు. కనుక ఒకడు ఇలా ఉన్నాడు, ఎలా ఉన్నాడు, మరి ఒకడు అలా ఉన్నాడు. ప్రతి వాడు తన పొరుగు వారిని ఒత్తుడు. ఒత్తుడు అంటే ఏంటి? ఒత్తుడు అంటే ఏంటి? అవమానపరచడం, అవునా? ఇబ్బంది పెట్టడం. ఒత్తుడు అన్న పదానికి ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పండి? ఆ టార్చర్ అంటారు అవునా? చదువు, ఇప్పుడు చదువు అన్నమాట. ప్రజలలో ఒకడు ఇట్లనును మరి ఒకడు అట్లనును, ప్రతి వాడు తన పొరుగు వానిని ఒత్తుడు చేయును, పెద్దవాని పైని బాలుడు పెద్దవాని పైన బాలుడు, ఘనుని పైన నీచుడును గర్వించి తిరస్కారము కనిపిస్తాడట. ఏం చెప్పింది చెప్పండి? ఎందుకు మనిషిలో ఇదేది సంస్కారం లోపించింది? ఎందుకు పద్ధతి లోపించింది? ఒక బాలుడట ఎవరి మీద తిరగబడతాడట? ఆ ఒక బాలుడు పెద్దవానిపై తిరగబడతాడట. బాలుడు అంటే వాడి వాడి వయసు ఎంత ఉంటుంది చెప్పండి? బాలుడు. పసివాడంటే మాటలు రావాలండి. బాలుడు అంటే ఆ పదేళ్ల లోపు, అవునా? ఆ పదేళ్ల లోపు ఉన్నవాడు ఏం చేస్తాడట? పెద్దవాని పైన తిరగబడతాడు. ఆడు తాతో లేకపోతే నాన్నో చిన్నాన్నో అనవసరం, వాడికి తిరగబట్టం అంతే. ఎప్పుడు తిరగబడతాడు? వాడికి కావలసినది దొరకనప్పుడు, వాడికి ఇష్టమైనది లేనప్పుడు, వాడికి కావలసినది మీరు ఇవ్వనప్పుడు తిరగబడతాడు వాడు.
పిల్లలకు నేర్పు వాక్యాన్ని, దేవునికి
అంటే పెద్దలు కూడా కొన్ని విషయాలలో ఫెయిల్యూర్ అయిపోయారు అనమాట, అవునా? తిరగబడేటట్లు చేసుకుంటున్నారు. అందుకే పౌలు గారు హెచ్చరిస్తారు, మాట్లాడిన మాట మనం పరిశీలిస్తే, మీ పిల్లలకు కోపము రేపక అంటున్నాడు. ఎందుకంటే మీ పిల్లలకు కోపం వచ్చిందా ప్రమాదం, మీకే తిరగబడిపోతారు వాళ్ళు అన్నాడు కదండి. బాలుడు పెద్దవారిపై తిరగబట్టమా? ఎక్కడుంది సాంప్రదాయం చెప్పండి? తిరగబడితే సాంప్రదాయమా, తిరగబడకపోతే సాంప్రదాయమా, సంస్కారమా చెప్పండి? బాలుడు పెద్దలు ఏం చెప్తే అది విన. ఆ దశ అంటే బా బాలుడు దశ లాంటిది. పెద్దలు చెబితే విన దశను వదిలేసి పెద్దల మీద తిరగబడుతున్నాడంటే
తనకు పిల్లలే
ఎక్కడో రాంగ్ అయిపోయింది, ఎక్కడో మిస్టేక్ జరిగింది. ఎక్కడ? పెద్దల దగ్గర జరిగిందా, పిల్లల దగ్గర జరిగిందా, ఎవరి దగ్గర జరుగుతుంది చెప్పండి? పిల్లల దగ్గరే జరుగుతుంది.